Rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలకు రంగం సిద్ధమైంది. అక్టోబర్ 13న జరిగే ఎన్నికల కొరకు ఇప్పటి నుంచే ప్రచారం జోరందుకుంది. ఇందులో భాగంగా vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష బరిలో నిలబడుతున్న ఎర్ర శ్రీనివాస్ ప్రచారంలో దూకుడు పెంచారు. శనివారం సాయంత్రం vemulawada పట్టణంలోని గాంధీనగర్, రామ్ మందిర్ వీధి, ఉప్పుగడ్డ వీధిలో ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కలిసి విస్తృత ప్రచారాన్ని కొనసాగించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా తనకు అవకాశం ఇస్తే సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని ఓటర్లకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
నాకు ఎక్కడ ఎవరి ఉందని చెప్పి ఎంతమంది కాసు అని చెప్తే నేను.
అదే అందుకొరకే అంటున్నా.
ఇట్లా
రెండు ఒక్క రోజు టైం చెప్తుంటే.
ఏదైనా అవసరం ఉంటే నేను చేస్తా అన్న. కొంచెం ఈసారి అన్న చూడు నన్ను పని చేసేటోళ్ళని చూడు కొంచెం అంత అన్న కొంచెం
ఏమున్నది తొందర ఏంది కానీ ఏ నేను చూసిన ఎందుకు కానీ అరే ఏమన్నది ఏ చేద్దాం చేద్దామే. అరే దాన్ని ఏ నువ్వు మాట ఎందుకంటావు?
అన్న దయచేసి అన్న
అరే తెల్లారి చదువుతున్నా అట్లా ఇంకేం.
అన్న అన్న.
కనీసు వజ్రంతమ్మ, నువ్వు, రాజక్క, ముగ్గురు చెప్పు.
సరే, ఇక మీకన్నా ఎక్కువ మనోళ్ళు మనకేయాలి కానీ వేరే వాళ్ళకి ఇస్తామా బిడ్డ?
అత్తమ్మ ఒకటి కూడా ఉండొచ్చు కదా. మరి అదే.
వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఎర్రసీనన్న నాయకత్వం గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు నమస్కారం. ముందుగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ ఎలక్షన్ ప్రచార భాగంలో ప్రచారం చేయడం జరుగుతుంది. నేను ఎర్ర శ్రీనివాసు, నేను వాసవి అభ్యుదయ సంఘం ప్రెసిడెంట్గా సేవలు చేసినాను. మరియు నన్ను గెలిపించినట్టయితే పట్టణాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి నేను ముందుంటాను. ప్రతి ఒక్కరికి ఏ ఆపద ఉన్నా కానీ నేను ముందుంటాను. ఏ ఏ దేనికైనా కానీ నేను ముందుంటానని మరియు ముఖ్యంగా 13 నాడు దసరా తెల్లారి ఎలక్షన్లు ఉన్నాయి. మీరు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుచున్నాను.
ఆర్యవైశ్య మహిళా సోదర సోదరిమణులకు శుభ సాయంత్రం. మన పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లలో భాగంగా ఈరోజు మన పట్టణ అధ్యక్షునిగా పోటీ చేయుచున్న మన ఎర్రసీనన్న గారికి మద్దతుగా మేమందరం ప్రచారానికి వచ్చినాము. మన ఎర్రసీనన్న మనకు ఎలాంటి ఆపదున్నా ఏ టైం అయినా కూడా మనందరికీ తోడుంటాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాదాపు ఒక 100-120 మంది మహిళలము, పురుషులు అందరూ కలిసి ఈరోజు ర్యాలీగా ప్రతి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళి ఓట్లు అడగడం జరుగుతుంది. కావున దయచేసి అందరూ ఓటు వేసి సీనన్నను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము.
జై వాసవి.
ఇప్పుడు జరగబోయే పట్టణ సంఘం ఎలక్షన్లో మా ఎర్రంశీనన్న గారు నిలబడుతున్నారు. వారిని ఎక్కువ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. నేను ఇదివరకు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఆయనను గెలిపించుకున్నామంటే మనం అన్నీ సాధించుకున్నట్టే. ఒకటి, మేము 2 సంవత్సరాలుగా ఎర్రంశీనన్న గారు మా వాసవి సంఘం అభ్యుదయ సంఘం తరపున అధ్యక్షులుగా పరిపాలన చేశారు. ఆ పరిపాలన విధానం కూడా మీ అందరికీ తెలిసిందే, ఎలా చేశాడు అనేది, ఎన్ని కార్యక్రమాలు చేశాడు, ఎలా ఉన్నాము మేమందరము. ఆయన పరిపాలన బాగుండేపటికే మేమందరం ఇలా ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాము. ఈ ఒక కుటుంబమే కాదు, మనమందరం అన్ని కుటుంబాలు కలిసి ఆయనను గెలిపించుకుంటే మనమందరం కలిసి పెద్ద కుటుంబంగా మెదలొచ్చు. మంచి చెడుకు, ఆపతికి సంపతికి అన్నిటికీ అండగా నిలుస్తాడు. మనం ఒక్క చిన్న అవకాశం దొరికినా కానీ, చిన్న హెల్ప్ కోరడం అయినా కూడా చేసినా కానీ వెంబడే క్షణాలలో ఉంటాడు, మీ అవసరాలు తీర్చుతాడు. ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, తీరుస్తాడు. కాబట్టి అందుకొరకని అందరూ అత్యధిక మెజారిటీతోని గెలిపించాలని కోరుచున్నాను.